హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు బేతనియా అనే గ్రామం నుండి యెరూషలేమునకు వెళ్తూ ఉండగా ఆయన ఆకలిగొనెను. ఆ సమయంలో త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా ఆ అంజూరపు చెట్టుకు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. కాబట్టి యేసుక్రీస్తు దాన్ని చూచి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపుకాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. బేతనియా అనే పేరుకు అంజూరపు పండ్ల గృహము అని అర్థం. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. యేసుక్రీస్తు దేవాలయంలోనికి వచ్చి బోధిస్తూ ఉండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన దగ్గరికి వచ్చి, ఏ అధికారం వలన నువ్వు ఈ కార్యాలు చేస్తున్నావు? నీకే అధికారము ఎవడిచ్చెను అని అడిగారు. అందుకు యేసుక్రీస్తు వారితో ఇలా అన్నాడు, నేను కూడా మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. అది మీరు నాతో చెప్పిన యెడల నేను ఏ అధికారం వలన ఈ కార్యాలు చేస్తున్నానో అది మీతో చెప్పేదను. యోహాను ఇచ్చిన బాప్తిస్మము ఎక్కడి నుండి కలిగినది? పరలోకం నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగినదా అని వారిని అడిగాను. అప్పుడు వారు తమలో తాము మాట్లాడుకుంటూ, మనము పరలోకం నుండి అని చెప్పినట్లయితే అలా అయితే మీరెందుకు అతన్ని నమ్మలేదు అని ఆయన మనల్ని అడుగుతాడు. ఒకవేళ మనుషుల నుండి కలిగింది అని చెప్దామంటే అందరూ యోహానును ప్రవక్త అని నమ్ముతున్నారు. కాబట్టి వారు జనులకు భయపడుతూ తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదు అని యేసుక్రీస్తుకు ఉత్తరమిచ్చారు. అందుకాయన, ఏ అధికారం వలన నేను ఈ కార్యాలు చేస్తున్నానో అది కూడా మీతో చెప్పను అని అన్నాడు. బాప్తిస్మమిచ్చి యోహాను తాను బ్రతికి ఉన్న కాలంలో పరలోకరాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అంటూ యూదయ అరణ్య ప్రాంతాల్లో ప్రకటించాడు. యెరూషలేం వారు, యూదయ ప్రాంతపు వారు, యోర్దాన్ నది ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ ఈ బాప్తిస్మమిచ్చి యోహాను దగ్గరికి వచ్చి తమ పాపాలు ఒప్పుకొని యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందారు. పరిసయ్యులలోనూ సద్దుకైలలోనూ అనేకులు వచ్చి యోహాను చేత బాప్తిస్మం పొందేవారు. అయితే ఈ ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు మాత్రం బాప్తిస్మమిచ్చే యోహాను దేవుని చేత పంపబడిన వాడు అని నమ్మలేదు. బాప్తిస్మమిచ్చే యోహాను గురించి ఈ ప్రధాన యాజకులకు, ప్రజల పెద్దలకు అర్థం కావడానికి యేసుక్రీస్తు వారి అభిప్రాయాన్ని అడుగుతూ ఒక ఉపమానాన్ని చెప్పాడు. మీకేమనిపిస్తుంది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులున్నారు. అతడు మొదటి కుమారుని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయము అని చెప్పాడు. అందుకతడు పోను అని జవాబిచ్చాడు. కాని తర్వాత మనసు మార్చుకొని అతడు ద్రాక్ష తోటలో పనిచేయడానికి వెళ్ళాడు. అతడు తన రెండవ కుమారుని దగ్గరికి వచ్చి ఆ ప్రకారమే చెప్పాడు. అయ్యా, నేను వెళ్తాను అని తన తండ్రితో చెప్పాడు, కానీ పోలేదు.
ఇప్పుడు ఈ ఇద్దరిలో ఎవడు తన తండ్రి ఇష్టప్రకారం చేసినవాడు అని వారిని అడిగాను. అందుకు వారు మొదటివాడే అని చెప్పారు. అప్పుడు యేసుక్రీస్తు, సుంకరులు వేశ్యలు మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చాడు, మీరతన్ని నమ్మలేదు. అయితే సుంకరులు వేశ్యలు అతన్ని నమ్మారు. మీరు అది చూసి కూడా అతన్ని నమ్మునట్లు పశ్చాత్తాపపడకపోతిరి అని అన్నాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు వారితో ఇంకా మాట్లాడుతూ మరి ఒక ఉపమానం వినండి. ఒక ఇంటి యజమానుడున్నాడు. అతడు ద్రాక్ష తోటను నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాన్ని గుత్తకిచ్చి దేశాంతరం పోయెను. పండ్లకాలం సమీపించినప్పుడు పండ్లలో తన భాగం తీసుకుని వచ్చేందుకై ఆ ఇంటి యజమానుడు ఆ కాపుల యొద్దకు తన దాసులను పంపాడు. అయితే ఆ కాపులు ఆ యజమానుని యొక్క దాసులను పట్టుకుని ఒకని కొట్టారు, ఒకరిని చంపారు, మరొకని మీద రాళ్ళు రువ్వారు. అప్పుడు ఆ యజమానుడు ఇంతకు ముందు కంటే ఎక్కువ మంది దాసులను పంపాడు. అయితే ఆ కాపులు వీరికి కూడా అదే ప్రకారం చేశారు. ఇక చివరిగా నా కుమారుణ్ణి సన్మానిస్తారు అనుకొని ఆ యజమానుడు తన కుమారుణ్ణి వారి యొద్దకు పంపాడు. కాని ఆ కాపులు కుమారుణ్ణి చూసి, ఇతడు వారసుడు, ఇతన్ని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందాం రండి అని తమలో తాము చెప్పుకొని ఆ కుమారుని పట్టుకొని ద్రాక్షతోట వెలుపట పడేసి చంపారు. ఈ ఉపమానాన్ని చెప్పి యేసుక్రీస్తు వారిని ఇలా అడిగాడు, కాబట్టి ఆ ద్రాక్షతోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులను ఏం చెయ్యాలి అని అనెను. అందుకు వారు యేసుక్రీస్తుతో ఇలా అన్నారు, ఆ దుర్మార్గులను కఠినంగా సంహరించి ఎవరైతే పండ్లను వాటి వాటి కాలాల్లో తమ యజమానునికి చెల్లించారో ఆ ఇతర కాపులకు ఈ ద్రాక్ష తోటను కూడా గుత్తకిచ్చును అని యేసుక్రీస్తుతో చెప్పారు. అప్పుడు యేసుక్రీస్తు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది ప్రభు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అనే మాట మీరు లేఖనాల్లో ఎన్నడూ చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడును అని మీతో చెప్పుచున్నాను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును, కాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయును అనేను. ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన చెప్పిన ఉపమానములను విని తమ గురించే చెప్పాడు అని గ్రహించి ఆయనను పట్టుకునే సమయం కొరకు చూస్తూ ఉన్నారు. కాని జనులందరూ ఆయనను ప్రవక్తగా ఎంచారు కాబట్టి వారు జనాలకు భయపడ్డారు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత యేసుక్రీస్తు వారికి తెలియజేసిన మరొక ఉపమానం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.